బనగానపల్లె గర్ల్స్ హై స్కూల్ బీసీ కాలనీలో నివాసం ఉంటున్న అబ్బా హుస్సేన్ను దారుణంగా హతమార్చిన మనవడు మున్నా జులై తిరుగుళ్లకు అలవాటు పడిన మద్యం కోసం డబ్బులు అడిగితే ఇవ్వనందుకు బ్లేడ్తో ముఖము, గొంతు మీద విచక్షణ రహితంగా దాడి చేసి హత్య చేసిన మున్నా అబ్బాను ఎన్నాళ్ళు చూసుకోవాలంటూ విచక్షణ రహితంగా తాగిన మత్తులో బ్లేడ్తో దాడి చేసిన మనవడు మున్నా బనగానపల్లె పట్టణం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఎదురుగా బీసీ కాలనీలో నివాసం ఉంటున్న హుస్సేన్ షా 75 సంవత్సరాల వయసు గల వ్యక్తి తన కుమారుడు ఫక్రుద్దీన్తో పాటు నివాసం ఉంటున్నాడు. కొన్ని నెలలుగా హుస్సేన్ను మంచన పడ్డంతో జులై తిరుగుళ్లకు అలవాటు పడ్డ ఫక్రుద్దీన్ కుమారుడు మున్నా వయసు 21 సంవత్సరాలు. జులై తిరుగుళ్లకు అలవాటు పడి అబ్బా హుస్సేన్ సాను మంచం పట్టడంతో తామే ఎందుకు చూసుకోవాలని జులై తిరుగులకు అలవాటు పడ్డ మున్నా బ్లేడ్తో ముఖం మీద, గొంతు మీద విచక్షణ రహితంగా దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. హత్య చేసిన మున్నా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.